Friends, welcome back to my channel. నేను మీ Durga's kitchen. ఈరోజు మన కిచెన్లోనే నాటుకోడి పులుసు ఎలా ప్రిపేర్ చేయాలో చూపించబోతున్నానండి. మరి ముందుగా మన ఛానల్ కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మొదటి నుండి చివరి వరకు స్కిప్ చేయకుండా చూడండి. అప్పుడే ఈ రెసిపీ ఎలా తయారు చేసేది మీకు అర్థమవుతుందండి. మరి కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. మరి మరిన్ని వీడియోస్ కోసం నోటిఫికేషన్ అందుతాయి సబ్స్క్రైబ్ చేసుకుంటే. చాలా అంటే చాలా బాగా వచ్చింది ఈ కర్రీ అయితే, నాటుకోడి. మరి ఇంత కమ్మదనమైన కూరని మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా నేనైతే ఇక్కడ ఒక కేజీ పావు ఉంటుందండి నాటుకోడి. శుభ్రంగా కడిగేసి ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. నీట్గా పెట్టాను. కడిగేసి ఒక స్పూన్ పసుపు వేసాను, ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నాను. ఇది మనం కుక్కర్లో వేసుకొని ఒక 10-15 విజిల్లు వచ్చే విధంగా ఉడికించుకోవాలండి. అప్పుడే ఇది మనకి మెత్తగా ఉడికిపోతుంది. ఒక 2-3 స్పూన్లు సాల్ట్ కూడా యాడ్ చేసుకుందాము. ఉప్పు, కారం, పసుపు తగినంత వేసుకొని కొంచెం ఆయిల్ కూడా వేసుకుందాము. వేసుకున్న తర్వాత ఇదంతా కూడా కలిపేసుకుందాము. గరిటెతో కలిపేసిన తర్వాత కుక్కర్ క్లోజ్ చేసేసి పెట్టేసుకుందాం స్టవ్ మీద. మరి ఈ విధంగా ఒకసారి కలుపుదాం అంతా కూడా ఇలాగా ఉప్పు కారం అంతా కూడా దీనికి పట్టే విధంగా. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి నాటుకోడి పులుసు. ఇది ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమే, కానీ కొంతమంది తెలవని వారు కూడా ఉంటారు కాబట్టి వారి గురించి చెప్తున్నాను. మరి ఈ విధంగా ప్రిపేర్ చేసుకుంటే మాత్రం చాలా రుచిగా ఉంటుంది. ఇలాగా ఒకసారి ట్రై చేసి చూడండి మీరు కూడా. దీనిలోనే ఒక గ్లాసు వాటర్ వేస్తున్నాను. ఒక వాటర్ తాగే గ్లాసు, కొంచెం మీడియం సైజులో ఉన్న గ్లాసుతో పోసాను వాటర్ ఒకటి. ఇప్పుడు పోసిన తర్వాత ఒకసారి మళ్ళీ కలయబెడదాం. అలాగా కలయబెట్టేసి కుక్కర్ క్లోజ్ చేసేసి స్టవ్ మీద పెట్టేద్దాం. ఈ విధంగా కుక్కర్ పెట్టేసి విజిల్ కూడా పెట్టాను. ఇది కనీసం 13, 14, 15 విజిల్లు వచ్చే వరకు ఉడికితేనే మెత్తగా ఉంటుంది ఇది నాటుకోడి. మరి ఈ విధంగా ప్రిపేర్ చేద్దాము. ముందుగా స్టవ్ వెలిగించుకొని బాండి పెట్టాను. అది కొంచెం వేడైన తర్వాత మనకి ఆయిల్ వేసుకున్నాను. ఒక 7-8 పావులు ఆయిల్ వేసాను, ఎందుకంటే కేజీ పావు కాబట్టి 7-8 పావులు ఆయిల్ వేసాను. ఒక మీడియం సైజు ఉల్లిపాయలు అయితే 3 తీసుకొని చిన్న ముక్కలు కట్ చేశాను. ఒక 7-8 పచ్చిమిర్చి కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టాను. ఈ విధంగా ఫ్రై చేసుకుందాం వీటిని అయితే. మనకి థిక్ గ్రేవీతో బాగా వస్తుందన్నమాట. కొంచెం పుదీనా కూడా వేసాను. ఒకసారి కలుపుకుందాం ఇలాగా. ఇలా కనుక ప్రిపేర్ చేసుకున్నారు అంటే చాలా అంటే చాలా టేస్టీగా వస్తుందన్నమాట ఈ పులుసు అయితే, నాటుకోడి పులుసు. మరి 2 స్పూన్లు అయితే పసుపు వేసుకుందాము. కొంచెం మనం కుక్కర్లో కూడా వేసాం కాబట్టి దాన్ని మేనేజ్ చేసుకుని వేసుకోండి ఆ విధంగా. మరి ఎక్కువ కాకుండా మరి తక్కువ కాకుండా చూసుకొని వేసుకోండి. చిటికడంత మెంతిపొడి వేస్తున్నాను. ఏ కర్రీలోనైనా మెంతిపొడి వేస్తే మాత్రం చాలా బాగుంటుంది. మరి మెంతిపొడి వేసి వండుకోవడానికి ట్రై చేయండి. ధనియాల పొడి ఒక 2 స్పూన్లు వేస్తున్నాను టేబుల్ స్పూన్తోని. ఈ విధంగా వేసుకున్న తర్వాత ఒకసారి మళ్ళీ కలుపుదాము. అలా కలుపుకోండి మీరు కూడా.
ఈ విధంగా వేసుకొని కలుపుకోండి. తర్వాత మరి అల్లం పేస్ట్ కూడా వేసుకుందాము. ఒక 2 స్పూన్లు టేబుల్ స్పూన్లు అల్లం పేస్ట్ కూడా వేస్తున్నాను. ఈ అల్లం పేస్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి అలా కలుపుకుందాము. ఇది కూడా పచ్చివాసన పోయే విధంగా వేయించుకోండి. అలాగా ఈ విధంగా వేయించుకోవాలి. చాలా రుచిగా ఉంటుందన్నమాట నాటుకోడి పులుసు. దీనిలోకి గారెలు చాలా బాగుంటుంది. నాటుకోడి చిల్లిగారె అని మనకి ఉంది కదా. మరి చూడండి, ఈ విధంగా కుక్ అయిపోయింది మనకి. కుక్కర్లో విజిల్ అంతా పోయిన తర్వాత ఈ విధంగా ఉడికిపోయింది మనకి. ఇప్పుడు దీనిలోని మనం పోపులోనైతే కారం వేస్తున్నాను. ఒక స్పూనున్నర కారం వేస్తున్నాను. అందులో వేసాము కదా హాఫ్ స్పూను. ఎందుకంటే ఈ కారం మీరు మీ టేస్ట్కి తగినట్లు చూసి వేసుకోండి. మాకు కొంచెం కారం ఉన్న ఇది మిరపకాయలు కారం ఇది, అందుకని మాకు చూసుకొని వేసుకుంటున్నాను. మనకి ఇది ఇలా ఫ్రై అయిపోయింది కదా. ఇప్పుడు మనం ఉడికించుకున్న కుక్కర్లో చికెన్ ఏదైతే ఉందో అది ఇందులో మొత్తం కూడా వేసేసుకుందాము. వేసుకున్న తర్వాత ఒకసారి అంతా కూడా ఇలా కలుపుకుందాము. అలా కలుపుకొని వేసుకున్న తర్వాత మనకు చాలా అంటే చాలా మెత్తగా కుక్ అయిపోయింది మంచిగా. కొంచెం ఒక 2-3% ఉడికించుకుంటే సరిపోతుంది మనకి. మసాలాలన్నీ కూడా దీంట్లో వేసిన తర్వాత అలా ఉడికించుకోవాలి. ఒక 2-3 టమాటాలు అలా చిన్న ముక్కలు కట్ చేసి వేసాను. ఇప్పుడు ఇవి కూడా కుక్ అయిపోయే విధంగా ఉడికించుకుందాము. ఈ విధంగా ఉడికించుకోవాలండి. మరి ఇంత టేస్టీకరమైన రెసిపీ మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేయండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. చాలా అంటే చాలా రుచిగా వచ్చిందనమాట ఈ నాటుకోడి పులుసు అయితే. మరి ప్రతి ఒక్కరు మిస్ అవ్వకుండా చూడండి. చూడటమే కాకుండా ఒక లైక్ ఇవ్వండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని గంట కొట్టడం మర్చిపోకండి. ఒక పెద్ద టొమాటో అంతా చింతపండు శుభ్రంగా కడిగేసి పులుసు పిండి పోసాను. ఈ విధంగా పులుసు పోసుకోవాలి. ఇంకా కొంచెం కూడా వాటర్ యాడ్ చేసుకుంటే మనకి తినేటప్పటికి కొంచెం కర్రీ చల్లగా అయిన తర్వాత దగ్గరగా వస్తుంది కాబట్టి ఇంకొంచెం వాటర్ వేసుకుంటే సరిపోతుంది. అలాగా నేను కొంచెం వాటర్ వేసాను. తర్వాత చికెన్ మసాలా వేసాను. ఒక స్పూన్ చికెన్ మసాలా వేసుకొని అలా కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా కలుపుకొని ఉడికించుకుందాము. అడుగు పట్టకుండా దగ్గరుండి అలా కలయబెడుతూ ఉండాలి. మరి ఇలాగ చేసుకున్న మాట అయితే మాత్రం చాలా రుచిగా వస్తుంది. చాలా ఎంజాయ్ చేస్తారు ప్రతి ఒక్కరు కూడా. ఇప్పుడు ఈ స్టేజ్లో ఉప్పు కారాలు రుచి చూసుకోండి. తక్కువైతే ఏమైనా ఉప్పు కారం వేసుకోవచ్చు. కసూరి మెతి వేసాను. ఆ తర్వాత దీంట్లోనే ఎగ్స్ కూడా వచ్చాయి, ఎగ్స్ కూడా వేసాను. ఈ నాటుకోడికి ఎగ్స్ వచ్చాయి, ఆ ఎగ్స్ కూడా వేసాను చూడండి. ఎగ్స్ కూడా వేసుకొని కలుపుకున్నాను. అలాగా చాలా అంటే చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈ విధంగా చేసిన మాట అయితే చాలా బాగుంటుంది. కసూరి మెతి వేసుకున్న తర్వాత ఇలా కలుపుకోండి. కసూరి మెతి చూసి వేసుకోండి, మెంతిపొడి వేసాం కాబట్టి. ఈ విధంగా కలిపేసుకోవాలి.
ఇప్పుడు కొంచెం కొత్తిమీర కూడా వేసుకుందాము. మనకు కర్రీ దగ్గరకు అయిపోయింది, ఉడికిపోయింది అనమాట. ఇలాగా దగ్గరకు వచ్చేస్తుంది కర్రీ అంతా కూడా. చపాతీ, రోటీ, పుల్కా, దోశ, అన్నంలోకి బగారా రైస్లు చాలా బాగుంటుంది. దేనిలోకైనా తినొచ్చు అనమాట. ఇది నాటుకోడి చిల్లుగార మరీ మరీ ఇష్టపడే వాళ్ళందరికీ, నాటుకోడి చిల్లుగార ప్రియులకు ఈ విధంగా నాటుకోడి పులుసు చేసుకొని చిల్లుగారలో వండుకొని తినండి, చాలా ఎంజాయ్ చేస్తారు. మరి ఈ విధంగా ఒకసారి ప్రిపేర్ చేసుకోండి. మనకైతే కర్రీ రెడీ అయిపోతుంది. ప్రతి ఒక్కరు కూడా మిస్ అవ్వకుండా చూడండి. మనకి ఎంతో గుమగుమలాడే నాటుకోడి పులుసు రెడీ అయిపోయిందండి. మరి ఈ విధంగా మీరు కూడా మీ ఇంట్లో ఒకసారి ట్రై చేసి మీ వాళ్ళందరూ రుచి చూపించండి. ఎలా ఉందో మాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. ప్రతి ఒక్కరు కూడా తప్పకుండా ఒక లైక్ ఇవ్వడానికి ట్రై చేయండి ప్లీజ్. మరీ మరీ చెప్తున్నాను ఫ్రెండ్స్, మరి అర్థం చేసుకుంటారనే చెప్తున్నాను. ప్రతి ఒక్కరు తప్పక ఒక లైక్ ఇవ్వండి. మరి మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి కూడా, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి తప్పకుండా. Thank you, bye bye, thank you.
నమస్తే, నేను మీ ఆనంద్. ఆల్రెడీగా దుర్గా కిచెన్ గురించి నేను చెప్పాను ప్రీవియస్ వీడియోలో. చాలా చాలా మంచి వంటలు దీంట్లో చేసి చూపెడుతున్నారు. సో ఇంట్లో ఆడవాళ్ళు వాళ్ళ హస్బెండ్స్ కానీ పిల్లలకు నేర్చుకొని మంచి మంచి వంటలు తినిపించచ్చు. అది నేను లాస్ట్ ప్రీవియస్ వీడియోలో చెప్పాను. సో అప్పటికి ఇప్పటికి ఎంత చేంజెస్ వచ్చినాయంటే, నాకు చాలామంది, నేను ఎవరెవరికైతే ఈ లింక్స్ పంపించానో వాళ్ళు వాళ్ళ వాళ్ళ ఫ్రెండ్స్కి కానీ వాళ్ళ చుట్టాలు కానీ పంపడం జరిగింది. They are very happy. ఏంటంటే అరే మనకు కొన్ని తెలియని కొన్ని వంటలు దీంట్లో నేర్పిస్తున్నారు, మేము చేసి ఇది మా ఇంట్లో తినిపిస్తున్నాము, చాలా బాగుంది అని చెప్పేసి మంచి రెస్పాన్స్ వచ్చింది. నాకు కూడా హ్యాపీగా అనిపించింది. ఏంటంటే నేను కూడా 10 మందికి ఇది ఒక ఫార్వర్డ్ చేయడం వలన వాళ్ళకు ఒక మంచి వంట చేయాలని ఆలోచన వచ్చింది, ఒక డిఫరెంట్గా వెళ్ళాలని వాళ్ళకి ఆలోచన వచ్చింది. అలాగే ఈ దుర్గా ఏదైతే మన ఈ ఛానల్ ఉందో దీన్ని కూడా మంచి సబ్స్క్రైబర్స్ వస్తున్నారు, లైక్ చేసే వాళ్ళు వస్తున్నారు, పెద్ద ఎత్తున దీనికి సబ్స్క్రైబర్స్ డైలీగా పెరుగుతున్నారు. సో ఇంకా ఇంకా దీనికి రావాలి, చూడాలి అని నా కోరిక. ఎందుకంటే మంచి వంటలు నేర్పిస్తున్నారు కాబట్టి. సో ఆల్ the best. ఈ ఛానల్ని మీరంతా లైక్ చేయాలి, కామెంట్ చేయాలి, షేర్ చేయాలి, అలాగే సబ్స్క్రైబ్ చేయాలని కోరుకుంటున్నాను. Thank you so much.